తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ 50వ junior inter district kabaddi championship పోటీలకు మెదక్ జిల్లా ఎంపికైన కబడ్డీ క్రీడాకారులు మెదక్ నుండి ఆదివారం ఉదయం 11 గంటలకు మల్కాజిగిరి జిల్లా శామీర్పేట్ మండలం హకీంపేట్ గ్రామానికి తరలి వెళ్ళారు. వారిలో P Sravanthi, R Mounika, G Radhika, R Anitha, G Likhitha, R Ashritha, Saba Fatima, G Rajitha, Habibunnisa, K Akshay, P Jyothi, P నిఖితలు బయలుదేరారు. వారి వెంట మెదక్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, కార్యదర్శి రమేష్, కోశాధికారి రవి, సలహాదారులు పిడి శ్రీనివాసరావు, అసోసియేషన్ సభ్యులు రవికుమార్, శ్రీకాంత్, రవి, రంగీలా, శోభారాణి తదితరులు వెళ్లారు. రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలకు వెళ్లిన జూనియర్ బాలికల కబడ్డీ జట్టు గెలిచినట్లయితే జాతీయ స్థాయిలో కబడ్డీ పోటీలో పాల్గొంటుందని కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి తెలిపారు.
మెదక్ జిల్లా స్థాయి మెదక్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేడు 50వ రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్తున్నటువంటి మెదక్ జూనియర్ కబడ్డీ జట్టు మన మెదక్ నుండి బయలుదేరుతుంది. అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు అంటే జాతీయ స్థాయిలో పాల్గొంటారు. ఈ ఎవరంటే మా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు మరియు కార్యదర్శి అయినటువంటి శ్రీనివాసరావు సార్ గారు, తర్వాత రమేష్ సార్, తర్వాత రవి మరియు పీటీ మేడమ్స్ రంగీలా మేడం మరియు శోభరాణి మేడం, వీళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు జట్టు బయలుదేరుతుంది.